ఒక ట్రైల్ వేస్తారు. ఇప్పుడు వైసీపీలో మళ్ళీ ఛాన్స్ లేదు అనుకున్నప్పుడు అది ఉంటుంది. ఇప్పుడు వైసీపీలో రేపు రాజ్యసభ అయిపోయిన తర్వాత jagan ఏమిస్తాడు?
హ్మ్.
పార్టీ పదవి ఇస్తాడు.
అవును.
వీళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? ఇటు వెళ్తే పోనీ ఇంకొక అగ్రిమెంట్ కూడా అవ్వచ్చేమో, jagan నేను రోజు తిడతాను, మా అబ్బాయికి ఏదన్నా పోస్ట్ ఇవ్వండి ఎమ్మెల్సీ లాంటిది అడగచ్చేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇస్తారని నేను అనుకోను. ఎందుకంటే పార్టీ తెలుగుదేశం కూడా చూద్దాం, వాళ్ళు ఏం పిచ్చోళ్ళు ఏం కాదు, వాళ్ళ నాయకులు పక్కన పెట్టేసి ఇట్లా బయట నుంచి వచ్చిన వాళ్ళని తీసుకోవడానికి అన్నట్టు. ఇందులో రెండు కోణాలు, ఒకటి ఇది, రెండో కోణం ఇంకోటి ఏంటంటే ఇతనికి తన పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద కంటే కూడా అక్కడ అవినీతిలో అధికారులు వీళ్ళందరి పాత్ర ఉంది కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని కోరినట్టుంది.
హ్మ్. హ్మ్.
నేను ఈనాడు వార్త చదివితే హెడ్డింగ్ ఒక రకంగా ఉంది, లోపల పాయింట్లో చూస్తే ఇది ఉంది.
అవును. కానీ మరి ఈ ప
అంటే వైసీపీ అనిపించలేదు అక్కడ.
అవును. కానీ ఈ పద్దెనిమిది నెలలు ఏం చేశారు మరి ఈయన? ఈ పద్దెనిమిది నెలలు ఏం చేశారు ఈయన? ఈ పాటికే ఇవ్వాలి కదా కం కంప్లైంట్.
ఏం చేస్తాడు ఇప్పుడు? డేటా అంతా తెప్పించుకుంది ఆర్టీఐ యాక్ట్ కింద తెప్పించుకుంది, అది కొత్తగా వచ్చింది ఆధారం, అంతకుముందు లేదు కదా అది.
అవును. హ్మ్. హ్మ్.
అంతకుముందు ఆయన అనుమానించాడు, ఆధారం ఇప్పుడు వచ్చింది, ఇదిగో ఆధారం ఉంది కాబట్టి యాక్షన్ తీసుకోమంటున్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
అధికారుల మీదనే ఆయన ఇస్తున్న కంప్లైంట్, పార్టీ నాయకులని కాదు.
హ్మ్. అదే. అదే.
కాబట్టి ఆ ఆస్పెక్ట్లో చూసినప్పుడైతే ఆయన ఏమి రాజకీయ నిర్ణయం కాదు, ఈనాడు కాస్త జాగ్రత్తగా దాన్ని ప్రొవోక్ చేసినట్టయినా అయి ఉండొచ్చు.
హ్మ్. అదే కదా! హ్మ్. సార్ ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీనియర్లు చాలా మంది చేజారిపోయారు ఈ మధ్య కాలంలో ఓటమి పాలైన తర్వాత ఈ పద్దెనిమిది నెలల్లో. అంటే పట్టించుకోరా? సీనియర్లు పోయినా ఏం పర్లేదు అనుకుంటున్నారా? jagan గారి ఆలోచన?